నాగ్‌పూర్ వేదికగా మంగళవారం ఆస్ట్రేలియాతో జరిగిన రెండో వన్డేలో టీమిండియా ఎనిమిది పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. వన్డేల్లో టీమిండియాకు ఈ విజయం ఐదు వందలవది కావడం విశేషం. ఫలితంగా వన్డేల్లో ఐదు వందల విజయాలను నమోదు చేసిన రెండో జట్టుగా భారత జట్టు అరుదైన ఘనత సాధించింది. ఈ జాబితాలో ఐదు వందల యాభై ఎనిమిది విజయాలతో ఆస్ట్రేలియా అగ్రస్థానంలో ఉంది. నాలుగు వందల డెబ్బై తొమ్మిది విజయాలతో పాకిస్తాన్ మూడో స్థానంలో కొనసాగుతోంది. రెండు వేల పన్నెండు కొలంబోలో జరిగిన మ్యాచ్లో ధోనీ నాయకత్వంలో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. ఆ మ్యాచ్లో కోహ్లీ నూట ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. అప్పటికి ఎనభై తొమ్మిది వన్డేలాడిన విరాట్ కోహ్లీకి పదమూడవ సెంచరీ. ధోనీ కెప్టెన్సీలో భారత్ మూడు ఫార్మెట్లలోనూ అద్భుత విజయాలను నమోదు చేసింది. గత ఐదేళ్లలోనే టీమిండియా వంద వన్డే విజయాలను తన ఖాతాలో వేసుకుంది. మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలవ వన్డే విజయాలు సాధించిన భారత జట్టులోని ఏకైక ఆటగాడు ధోనీనే కావడం విశేషం. విరాట్ కోహ్లీ సెంచరీలు చేసిన ముప్పై మూడు వన్డేల్లో భారత్ విజయం సాధించింది. సచిన్ కూడా ముప్పై మూడు సార్లు సెంచరీలు చేసి భారత్ను గెలిపించాడు. ఈ మ్యాచ్లో కోహ్లీ సెంచరీ సాధించడంతో కెప్టెన్గా అన్ని ఫార్మెట్లలో కలిపి తొమ్మిది వేల పరుగులను పూర్తి చేసుకున్నాడు. తద్వారా వన్డేల్లో కెప్టెన్గా అత్యంత వేగంగా తొమ్మిది వేల పరుగులు సాధించిన తొలి ఆటగాడిగా చరిత్ర సృష్టించాడు. కేవలం నూట యాభై తొమ్మిది ఇన్నింగ్స్లోనే విరాట్ కోహ్లీ ఈ మైలురాయిని అందుకోవడం విశేషం. ఇప్పటి వరకు ఈ రికార్డు ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ పేరుపై ఉండేది. పాంటింగ్ రెండు వందల నాలుగు ఇన్నింగ్స్లో ఈ ఘనత సాధించాడు. వన్డేల్లో కోహ్లీ చేసిన సెంచరీలు నలభై. ఈ జాబితాలో అగ్రస్థానంలో ఉన్న సచిన్ టెండూల్కర్ రికార్డుకు విరాట్ కోహ్లీ ఇంకో తొమ్మిది సెంచరీల దూరంలో ఉన్నాడు.